నెంబర్ 3, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మర్చిపోవద్దు. చక్కగా నంబర్తో సహా స్క్రీన్ షాట్ పెట్టండి. సారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్పండి. చెప్పి క్లియర్గా చక్కగా డీటెయిల్స్ అన్ని తీసుకోండి. మీకు స్కానర్ ఇస్తారు, గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం కూడా చేసేయచ్చు. ఈ శారీ లుక్ చూడండి ఎలా ఉంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇది onion pink colour and grey colour mixed colour లాగా వస్తుంది అనమాట. దాని మీద మనకి ఇలా ఫ్లవర్స్ అనేది ఇచ్చారు. ఇంకా మీకు దగ్గరగా కూడా చూపిస్తాను. హైట్ ఆల్రెడీ చూపించున్నాను కాబట్టి ఇంకా మీకు ఐడియా వచ్చేసే ఉంటుంది. ఇదిగోండి, నా హైట్ వచ్చేసరికి 5.4 ఉంటాను, 3.5 4. మా పిల్ల నిన్ను అడుగుతుంది, మీరు 5 పాయింట్ ఎంత చెప్పానని చెప్పావు, 5.2 కదక్క, అంతకు ముందంతా 2 అని చెప్పావు కదా, ఇప్పుడు మళ్ళీ 3.5 4 అంటున్నాను. ఎప్పుడు చెప్పినా 4 అని చెప్తా. మొన్న చూసుకుంటున్నప్పుడు నాకే అనిపించింది ఇంత తేడా వచ్చింది కొంచెము, అందుకోసం అని చెప్పి 3.5 4 వరకు ఉంటానని క్లియర్గా చెప్తున్నా. నాకెవరో విరోధులు అవసరం లేదండి, వీళ్ళే చాలన్నమాట. ఎక్కడ ఏం పెడతానా పట్టుకోవడానికి రెడీగా ఉంటారు. ఇదిగోండి, క్లాసీ కలర్ కాంబినేషన్ అనమాట, బాగుంటుంది శారీ కట్టుకుంటే మాత్రం. కాకపోతే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి ఈ శారీకి మీరు ఆ స్టోన్స్ ఏదన్నా పెట్టుకుంటే ఇంకొంచెం బ్రైట్గా బాగుండడానికి ఛాన్స్ ఉంటుంది, ఇంకా మంచిగా కనిపిస్తుంది. టోటల్గా ఇది మనం మ్యారేజెస్కి కూడా కట్టుకునే లాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసరికి మనకి అంతగా అనిపించదు. దాన్ని కూడా మీరు ఏదైనా కొంచెం డిజైన్ చేయించుకుంటే కనుక లుక్ వైజ్ ఇంకా అవసరం అనమాట. ఇదిగోండి, onion pink and grey mixed colour అనమాట. ఇది పర్ఫెక్ట్గా ఈ కలర్ అని చెప్పడానికి కూడా నాకు రావట్లేదు. ప్లెయిన్ వస్తుంది మొత్తం. మీకు కావాలంటే నా బ్లౌజ్ ఒకటి చూపిస్తా, ఒక 1 మినిట్ మీరు వెయిట్ చేస్తే నా బ్లౌజ్ తీసుకొచ్చి చూపిస్తా. చెప్పాను కదా ఇందా నుంచి నా బ్లౌజ్ లాగా నా బ్లౌజ్ లాగా అంటున్నాను, కానీ నా బ్లౌజ్ ఏది అనేది మీకు తెలియాలి కదా, కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు కదా. ఇదిగోండి, ఇది నేను సేమ్ టోటల్గా ప్లెయిన్ వచ్చిందనమాట. అయితే శారీలో ఈ కలర్తో కొంచెం ఇంత డార్క్ కలర్ అయితే లేదు, ఇవి ఎలా అయితే కొంచెం సోబర్ కలర్స్లో మనకి ఫ్లోరల్ ప్రింట్ వచ్చిందో అదే స్టైల్లోనే ఆ శారీకి కూడా వచ్చింది. అయితే ఆ శారీలో ఉన్న కలర్స్ని కొంచెం డార్క్ కలర్ తీసుకుని ఇట్లా పోట్లీ బటన్స్ అంటారు కదా, అలా నేను పెట్టించుకున్నాను. అండ్ పింక్ కలర్ లాగానే వస్తుంది అనమాట దాంట్లో ఉన్న design pink and peach. So ఆ కలర్తో నేను ఇట్లా స్టోన్స్ పెట్టించుకున్నా, పెట్టించుకోవడం కాదు నేనే చేసుకున్నా. అట్లాగే పింక్ అండ్ గ్రీన్ కలర్ ఇక్కడ మనకి రౌండ్ యూజ్ చేశాను కదా, ఇట్లా పింక్ అండ్ గ్రీన్ కలర్తో ఫ్రంట్ ఇలా వచ్చేసరికి లుక్ మనకి ఇంకా మంచిగా కనిపిస్తుంది అనమాట శారీలో, చాలా బాగా వచ్చింది. ఈ బ్యాక్ కూడా సేమ్ ఇలా పెట్టించుకున్నా. మీరు కూడా మీకు ఐడియా ఉండే ఉంటుంది ఆ శారీ ఎలా ఉంటుంది ఏంటి అనేది. నేను అవసరమైతే అది ఒక ఫోటో కూడా thumbnail పెడతాను, ఒకసారి చూడండి. అంటే వీలైతే పెడతా, లేకపోతే లేదు. ఇట్లా మీరు బ్లౌజ్ చేయించుకుంటే కనుక ప్లెయిన్ కాన్సెప్ట్ అనేది తెలీదు, శారీ లుక్కే టోటల్గా చేంజ్ అయిపోతుంది సిస్టర్స్. రెండు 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 వైపులా కూడా ఇలా పెట్టించేసా, పూర్తిగా అంటించలేదు, నా అదే మిస్టేక్. ఇట్లా ఆ టైం వరకు వాడామా, తీసి పక్కన పడేసామా, అయిపోయింది మన పని అమ్మయ్య అన్నట్టు ఉంటుంది అనమాట. చూసారు కదా లుక్, మీరు అలా చేంజ్ చేసేసుకోవచ్చు ఈ శారీస్కి కూడా. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసారు. మీకు నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శారీ కాస్ట్ అంతా కూడా మేము ఇక్కడ మెన్షన్ చేస్తాం. లవ్ you all, like కొట్టేయండి.